ఇల్లు మంచిగా ఉంది.
కట్టనే కట్టలే మంచిగుందని ఎట్లా అంటున్నావు? కట్టనే కట్టలే మంచిగుందని ఎట్లా అంటున్నావు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సంఘం చేయాలి, ఆడ ఇల్లు తీసుకుంటాడా?
ఇంకోసారి నా కళ్ళ ముందు కనబడ్డా అంటే తత్కాల్ టికెట్ బుక్ చేయించేస్తాను నీ తట్టలే.
నా బట్ట ఇల్లు వద్దు.
ఎంతకు తెగించారా?
ఇల్లు కొన్నాం డాడీ.
కొన్నావా?
అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. ఇంకొక 2 నెలలు అయిపోతుంది ఇల్లు అంతా. మంచిగా ఉందా? అయితే
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
మా డాడీ దూకి కింద పడితే ఇల్లు ఫ్రీ ఇస్తాడు.
Bye bye, tata, good bye, Gaya.
ఏమో ఫకీర్ నా కొడుకా.
అట్లా.
ఎవరు జోక్ చేయాలి, లౌడా జోక్ ఏ, ఏ, ఏ.
రండ్రా డాడీ.
సరిగ్గా.
దాయే దాయే.
నీ అమ్మ చెత్త నా కొడక.
చెప్పుల్ది.
చెప్పుంది.
ఎందుకురా?
చెప్పుల్ది.
హై, హై, నా కాళ్ళు నొప్పి ఉంది.
నా విండాడి చెప్పుల్ది.
హై, చెప్పులు ఏమవుతుంది పా. నీకు అయిపోయా.
కుడికాలే రాదు నీ అయ్యా.
అబ్బాయి, ఎవరో అవలగాలు దొరికింది ఇల్లు.
ఏడికొచ్చాం తెలుసా?
కొత్త ఇల్లు, కొత్త కన్స్ట్రక్షన్.
కనిపెట్టు.
ఇల్లు మంచిగా ఉంది.
కట్టనే కట్టలే మంచిగుందని ఎట్లా అంటున్నావు? కట్టనే కట్టలే మంచిగుందని ఎట్లా అంటున్నావు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆగరాదు.
బెడ్రూమ్, కిచెన్, ఇది హాలా?
మంచిదా?
మంచిగా ఉంది. ఎన్ని గజాలు ఇది?
చూడు సార్, ఒక్క చూడు.
పెద్దగా ఉందా చిన్నగా ఉంది? ఒకటే పోర్షనా? అంత కట్టినాక తెలుస్తుంది దీని రంగు రూపు. కానీ ఇప్పుడైతే బాగానే ఉంది.
చూడు అంకుల్, ఈడ, ఈడ.
హాలు
ఇగో.
ఆ?
అది చూడు.
ఇక్కడ వాషింగ్ మిషన్.
వాషింగ్ మిషన్ కాదురా.
వాషింగ్ మిషన్ కాదు, అది ఉంటుంది కదా షవర్.
షవరా? నేను ఆడొత్తి వచ్చి స్నానం చేయాలా? నేను ఆడొత్తి వచ్చి స్నానం చేయాలా?
అట్లా పైనుంచి వస్తే.
మంచిగానే ఉందిరా.
మంచిదా?
మంచిగానే ఉంది.
పైన ఇంకో ఫ్లోర్ ఉంది. ఎట్లా? ఎన్ని గజాలు అనుకుంటున్నావు?
ఎన్ని గజాలు? మా అంటే 150 130 ఉంటుంది.
చాలా.
చాలు, సింగిల్ ఫ్యామిలీకి సరిపోతుంది.
సరిపోతా మన ఫ్యామిలీకి?
సింగిల్ ఫ్యామిలీకి సరిపోతుంది.
మన ఫ్యామిలీకి సరిపోతుందా అన్న?
ఇంకో బెడ్రూమ్ కట్ట.
ఇంకోటి కావాలా? పైన ఉందిగా.
ఒకటే పైన ఉంది కాబట్టి సరిపోతుంది.
మరి అందరూ ఇందాక.
పైన కిందనా? ఆహా ఆహా.
మంచిగుందా?
మంచిగానే ఉంది.
ఓకేనా? Happy అను?
నేను Happy అంటే ఇల్లు ఎవరిది మరి ఇంతకు?
నీకు నచ్చిందా?
ఆ?
నీకు నచ్చిందా?
ఇల్లు నచ్చింది.
నచ్చిందిగా? పైసలు ఇచ్చి రిజిస్టర్ చేయించుకొని పోదాం.
చాలా సెకలు ఉన్నారా నీలో.
సరే,
ఎవరు ఇవ్వాలి పైసలు?
నువ్వు
నువ్వు
నేనా?
ఫోన్పేలో లేవా?
ఇప్పుడు నాకు వీడికి ఎందుకు పట్టుకొచ్చారు మీరు?
ఇల్లు నాకు నచ్చింది డాడీ.
నీకు ఇల్లు నచ్చితే నాకేమవసరం రా? నేను కొట్టాలని చెప్పిన ఇల్లు.
ఇల్లు నాకు నచ్చింది.
ఇల్లు మంచిగా ఉంది.
అయితే నేనేమనుకుంటున్నా, ఇప్పుడు నీకు కూడా నచ్చింది. నువ్వు సంతకం చేసినావు అనుకో, నవీన్ గారి పేరు మీద తీసుకొని వెళ్ళిపోతాడు ఇల్లు.
అవును, నేను సంతకం చేయాలి, ఆడ ఇల్లు తీసుకుంటాడా?
నా పేరు
ఇంకోసారి నా కళ్ళ ముందు కనబడ్డా అంటే తత్కాల్ టికెట్ బుక్ చేయించేస్తాను నీ తట్టలే.
అంటే నేను కూడా సగం తీసుకుంటా, పైన అది నాకు, కింద.
బుర్రలు ఉన్నాయరా మీకు? బుర్రలు పడకవులారా?
డాడీ వింటావా లేదా? సంతకం చేయి, పైసలు కట్టాయి, నవీన్ గారు మీ డాడీ తీసుకోరా, రేపు పూజ చేసుకో, ఇల్లు తీసేసుకో.
సరే,
సరేనా?
ఈడేవాడు, వాడేవాడు, అలయ్యేవాడు, ఇల్లు ఎవరిది?
అవన్నీ ఎందుకు డాడీ, నాకు ఇల్లు నచ్చింది, నువ్వు పైసలు కట్టు, వాడు తీసుకుంటాడు.
ఏయ్, నేను ఎందుకు సంతకం చేస్తారా? నీకు నచ్చితే నువ్వు కొనుక్కో, నేను ఎందుకు కడతా?
నీకోసమే.
నాదైతే నేను కొనుక్కుంటా.
అవును మరి కొనుక్కో,
జోక్ జోక్ అంటున్నాయి కానీ, ఏ జోక్ అంటున్నాయి కానీ ఇల్లు కొన్నాం డాడీ.
ఏమవుతుంది? అమ్మో, కొన్నావా?
అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. ఇంకొక 2 నెలలు అయిపోతుంది ఇల్లు అంతా మనదే. నేను తీసుకున్నా అంటే హ్యా అంటాడు. గో ఏడికి పోతురు, ఏడికి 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 పైగా చూస్తాం, మనదే.
అంటే మనదేగా మొత్తం.
అన్ని కట్టెలు రాళ్ళు ఉన్నాయి కదా.
మరి కట్టేటప్పుడు ఏముంటాయి?
ఫకీర్ పట్టుకో, నీ అమ్మ ఫకీర్ బాధ అన్నమాట.
నడు స్పీడ్గా. ఇంకో ఈడ ఎట్టుంది ఇల్లు?
ఇది పలుకుందిరా.
ఇంకో ఇది ఉందా? ఇంకో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు డాడీ.
ఈడను స్నానం చేయాలి
ఇటుందా? ఈ గోడ ఉందా? దాని అవతల ఏముంది?
ఖాళీ జాగా ఉంది.
ఆ కాలు జాగాలో ఏం కట్టాను తెలుసా? నాకేం తెలుసు,
మీ అయ్యే జాగా అది రోడ్డు.
మా జాగ్రత్త. ఇప్పుడు నచ్చిందా లేదా నీకు ఇల్లు మొత్తానికి?
మీ అయ్యదా మా అయ్యదా? మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? అయితే
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఇగో అయితే నేను అగ్రిమెంట్లో ఏమంటా రాయించుకున్నా తెలుసా?
అమ్మ
ఈ బిల్డింగ్ పై నుంచి మా డాడీ దూకి కింద పడితే ఇల్లు ఫ్రీ ఇస్తాడు.
Bye bye, tata, good bye, Gaya.
అట్లా.
ఒకసారి నువ్వు దూకినా అంటే ఫ్రీ తీసుకుని వెళ్ళిపోదాం. సో దూకు దూకు.
మంచిగా తలకాయ ఉందా భోషిగా?
అరే నీకు ఇల్లు కావాలొద్దా?
నాకేమో ఇల్లు
ఏం కావాలి?
నాకు కావాలి, నేను తీసుకుంటా,
నువ్వు దూకితే నేను తీసుకుంటా.
మీ అయ్యను దూకమను, మీ అయ్యను దూకమను.
నేను తీసుకుంటా.
వద్దు, నాకు మాయ కంటే నువ్వే ఎక్కువ అంకుల్.
ఆడా అగ్రిమెంట్లో విరాట్ వాళ్ళ డాడీ శంకర్ నాయక్ ఇంటి పని దూకితే నవీన్కి ఇల్లు వస్తుందని సంతకం చేయించుకోవాలి.
శంకర్ నాయక్ దూకితే
నవీన్ ఎవడు?
అవును వెనకాల
ఇగో నీ వెనకాల
ఆడెవడు?
నేను
నడుపు.
నువ్వేరా?
నేనే
నువ్వు నాకేమవుతావురా?
నువ్వు ఎవనివో నాకు తెలియదు, ఎవడివో నాకు తెలియదు.
ఏమైతా కొడుకు లాంటి కొడుకుని.
నువ్వా అట్లా రాసి కొడుకా?
ఇప్పుడు ఏం ఇల్లు ఇస్తాయా డాడీ?
నాకు ఇల్లు వద్దు, మడవద్దు, నేతలు నాకు వద్దు ఇల్లు.
నీకు ఎంత ఇష్టంగా తీసుకున్న ఇల్లు అట్లా చేయొద్దు,
ఇల్లు
లేదు నాకు దిగని, నాకు ఇల్లు వద్దు, వద్దు, నా ఇల్లు ఉంది.
అర్థమైందా డాడీ? అదే జోక్ అంటున్నాను కానీ ఇంకో ఇప్పుడు
నాకు ఇల్లు వద్దు, వద్దు.
ఇంకో ఈడను స్నానం చేయాలి.
ఇల్లుందా?
మీకే లేక నాకేం వద్దులే కానీ తీసుకోను.
విను, ఇల్లుందా? ఉందా?
అవును ఉంది.
ఎందుకు ఉంది? నువ్వు ఎందుకు వచ్చినావు అసలు ఇక్కడికి?
నన్ను ఎందుకు తీసుకొచ్చినావురా?
అగ్రిమెంట్ సైన్ చేస్తే తీసుకొని వెళ్ళిపోదాం ఇల్లు.
నువ్వు కొన్నా అన్నావు కదా,
తీసుకొని వెళ్ళిపోదాం.
కొండంటే అది నిజంగానే కట్టేసిన అంత అయిపోయింది.
ఆ కొంట పైసలు కట్టు మరి. మరి నన్ను ఏం పట్టుకొచ్చినావు?
పైసలు
సంతకం
నా సంతకం ఎందుకురా?
పైసలు మరి నువ్వు ఇచ్చేసినావు
పైసలు ఇచ్చేసినారా నేను? ఇక సంతకం చేయాలంతే.
ఇచ్చేసాడు. ఈయన సంతకం చేస్తే ఈయన బ్యాంకులకి వెళ్ళి కట్ అవుతాయి.
మరి పో
పో, చేస్తా పో.
సంతకం చేయి ఫస్ట్. ఆడ చెయ్యి,
చెయ్యి.
చెయ్యి వంగు ఇగో చెయ్యి.
వంగురా, ఈపు చూపి, ఈపు మీద
నీ అమ్మ మీకేమైనా బెంటలు వేసిన Hyderabad, నీ అమ్మ మీకేమైనా బెంటలు వేసిన Hyderabad
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుతురా.
తలకాయ ఉందా లేదా బాడుకోవాలారా? ఈడు ఒక ఫైలా, అరే ఫైలా బాండ్ పేపరా?
డాక్యుమెంట్ ఆడు.
నీ అమ్మ ఫకీర్ నా కొడుక, నీ అమ్మ ఫకీర్ నా కొడుక.
కింద కింద దుకేస్తా.
దుక్కు నమ్మడం, నువ్వు దుక్కితే నాకు సంతోషం.
కొత్త ఇంటికి బలి
దుక్కురా దుక్కురా.
డాడీ ఇంకో ఇప్పుడు ఇల్లు వచ్చిందా లేదా నీకు?
లే, ఇల్లు నచ్చింది నాకు, ఇది ఏది నచ్చింది కప్ప.
మొత్తం ఇంకొకటి ఏమన్నా తెలుసా? ఆయన అమ్మేటైనా ఇక్కడ ఎన్ని కట్టలు ఉన్నాయి అన్ని లెక్క పెట్టమన్నాడు. ఈ కట్టెలు
కట్టెలు వాడు స్లాబ్ వేసేటోని కట్టెలు. ఆ ఇల్లు ఇల్లు
నువ్వు లెక్క పెడితే ఒక
లెక్క పెడితే ఇంకా
ఆ స్లాబ్ ఫ్రీ చేసాడంట.
బాత్రూమో బెడ్రూమో ఫ్రీ ఇస్తున్నాడు.
ఇప్పుడు లెక్క పెట్టాను నేను.
నువ్వు లెక్క పెట్టుకో, నువ్వు లెక్క పెట్టుకో, నాకు వద్దు.
సరే మేము వస్తాము, నువ్వు వినే ఉండు డాడీ, నువ్వు వినే ఉండు, మేము ఇప్పుడు వస్తాం, వినే ఉండు. ఫోన్
ఇప్పుడే వస్తాం ఆగు.
ఎవరు ఎవరు అంకుల్?
నేనా?
ఎవరు
సార్, మా పేరు శంకర్ నాయక్,
ఎవరు? ఎక్కడ మీది?
మాదా ఇక్కడనే హైదనగర్.
ఈడేం పని నీకు? కూలోళ్ళు రాలే మీరు? ఏంది కూలోళ్ళు?
మావాడు ఒక ఇల్లు కొన్నా చూసొద్దాం దా డాడీ అని తీసుకొచ్చిండు. ఇల్లు చూస్తున్నాం, ఇల్లు చూస్తున్నామయ్యా.
ఇల్లు కట్టిస్తుంది నేను, మీరు చూసేది ఏంది?
మీ ఇల్లా? ఓనరా నువ్వు?
అవును ఓనరు.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు మరి మావని తెలియదా నువ్వు?
పేపర్ చూపాలా? మీ ఓడెవడు?
మావాడు కొన్నాడుగా విరాట్.
విరాట. విరాట్ ఎవడు?
విరాట్ ఇల్లు కొనలే
ఎప్పుడు దిమాక్ ఉంది అసలు?
ఎప్పుడు?
ఎందుకు వచ్చినావు, ఎందుకు చూస్తున్నావు ఇల్లు అసలు మీరు?
అరే ఒక్క నిమిషం ఆగురా భయ్, నువ్వు ఓనర్ అయితే ఓనర్ కానీ మావని పిలుస్తా.
ఒక్క నిమిషం కాదు, పిలు మీ పిలు.
కొన్నా అని అన్నాడు.
ఇగో పేపర్ చూపాలా?
ఆడు ఆ మావని పిలుస్తావు.
చూడు పేపర్ చూడు.
హలో,
మీ వాడు హలో ఏంది ఫోన్ లేపకుండా ఫోన్ తీయకుండా కిందికి నాడు బాబు అంకుల్, ఎందుకు ఇట్లా?
ఏ ఆగురా ఏమన్నా? హలో విరాట్, రారా ఇడికి. ఈయన ఓనర్ అంట, ఇగో ఎవరు మీరు కూలోళ్ళ పని చేస్తాం వచ్చినా అని అడుగుతుండు. ఏ ఈడెవడరా మరి నన్ను కూలోడు గిలోడు అంటుండు, కూలోడు అంటుండు ఎవరైనా?
ఎవరు ఎవరు బాబు మీరు?
ఏమైంది ఏమైంది?
ఏంది కూలోళ్ళు రాలే మీరు? కూలోళ్ళు అనుకుంటున్నా నేను ఇంతసేపు.
ఈయన ఇల్లు ఓనర్ అంట.
నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
వాళ్ళది ఇల్లు
నువ్వెందుకు వచ్చినావు డాడీ?
నీ అమ్మ హౌలా పాడకాలు నన్ను ఎందుకు పట్టుకొచ్చిర్రా?
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నాకు ఇల్లు ఎందుకు చూపిస్తాను పట్టుకొచ్చిర్రా ఇంటికా నుంచి?
ఎవరు
ఎవరు?
ఎవరు
మేము పొద్దున్న నుంచి ఇండే ఉన్నాం.
రేపా?
ఏంది డ్రామాలు చేస్తురా?
నీ అమ్మ మేటలు కూతే పాడకావు.
ఇగో ఇగో మా డాడీకి అప్పుడప్పుడు కొంచెం మెంటల్ ఎక్కుతుంది.
ఎవరికి రా?
మెంటల్ ఉంటే మా ఇంట్లోకి ఏముంటది?
మెంటల్ ఎక్కి ఇట్లా ఎక్కుతా ఉంటాడు.
మనం పోందా, మనం పట్టుకో.
మీరెవరు అసలు? మీరెందుకు వచ్చారు అసలు?
ఆయననే తోలుకొచ్చిండు.
ఆయన దూరకుంటే మేము వస్తున్నాం అంటుంటే ఇప్పుడు ఫోన్ చేసిండు వచ్చినాం.
ఇట్లా వేరే ఇళ్ళ దూరం తెలుసా ఏమన్నా పోతే?
సారీ సారీ అన్న,
సారీ ఏం లేదు,
సారీ కాదు, ఆమె
ఆమెను ఏమన్నా చేసుకో.
ఆమెనే ఆయనని.
ఆమెనంట.
ఆయనని
నీ అమ్మ లంక బాధ.
ఏం మాట్లాడుతారు మీరు?
ఇగో బాబు చెప్తాయి నువ్వు
బాబు కాదు, కిందికి ఫస్ట్ బయటికి నడవండి.
పట్టున్నాడు.
కాదు
నడివేంది నడు డాడీ, ఒక నెల కూడా వెళ్ళిపోతాను.
ఈ భాడకాలు ఇల్లు కొన్నా అని చెప్పి తీసుకొచ్చారు నన్ను.
ఇల్లు కొట్టుడు
రుబాబుగా మాట్లాడు.
మాట్లాడా ఎందుకు?
ఎందుకు తగ్గుతున్నావు నువ్వు? తగ్గకు, నువ్వు మాట్లాడు.
ఏం తగ్గ ఎవడు
మా ఇల్లు మీరు బాబు మాట్లాడండి. హలో బ్రో, మా ఇల్లు మీరు బాబు.
అరే డాడీ మాట్లాడు.
ఇల్లు ఇది ఎవరిది
ఫోన్ నాదేనా? ఓ అంకుల్ ఫోన్ నాది కాదు.
కాదు, నాకు పట్టుకొచ్చి భోషుడికే నాకు ఎవరెవరితో మాట తిప్పిస్తారా?
ఏ మీ డాడీ ఫోన్ ఇచ్చిపోతుండు బ్రో.
బాడకావు హవలా కూడా ఆడుకున్నారా?
ఫోన్ ఎవరితో బ్రో?
ఈ అమ్మ లంక పాడు కొడక ఇంకోసారి.
ఉంచుకుంటా. నడు నడు, నీకు మెట్లు ఎక్కనికే చేతనైతే నువ్వు ఇల్లు ఎందుకే ఇల్లు ఎందుకు ఎక్కినావు
నేను గుర్రం కూడా ఎక్కుతా, నేను గుర్రం కూడా ఎక్కుతా.
నువ్వా? అవునవును, మెట్లు ఎక్కనికి చేత కట్లు గుర్రం ఎక్కుతావా?
ఏమనుకున్నావు? ఏ నా సంగతి నీకు తెలియదు.
ఏ మా ఇంటికి వచ్చిన రుబాబు మాట్లాడుతావు అంకుల్. ఏంది నువ్వు పిలవాలి ఇప్పుడు?
నీ ఇల్లు ఇల్లు మోడలై నా ఈ 3 ఇళ్ళు ఉన్నాయి తెలుసా?
ఆగు, ముడలిల్లా?
నా ఈ 3 ఇళ్ళు ఉన్నాయి.
నీకు ఇల్లే లేదంట వాళ్ళు, నీకు ఇల్లే లేదంట.
అమ్మ ఇల్లు ఉన్నాయి. నా 3 ఇళ్ళు ఉన్నాయి.
కాదు, ఈయన ఏం మాట్లాడుతుంది
నీ మన ఇల్లు
ఇప్పుడు ఏమైంది?
కాదు,
ఏమైంది?
ఈయనకి పట్టుకొచ్చి ఈయనతో తినిపిస్తురేంద్రా నన్ను?
ఈయనేంది మొడలిల్లు గిట్ల
ఇప్పుడు ఏమైంది? బ్రో ఇంకో జోకులేమొద్దు కానీ
మొడలిల్లు అంటాడేంది బ్రో?
అవును,
జోక్
మనదే ఇల్లు ఆయన జోక్ చేస్తుంది నీతోని అట్లా.
ఎవరు జోక్ చేశారు?
జోకేంది బ్రో? జోకేంది బ్రో?
నా సంగతి తెలియదు మళ్ళా.
ఇల్లు నాది, ఇల్లు నాది, ఇల్లు నాది.
అమ్మా
మా మీదకి వస్తలేదు మీరు.
ఒక్క నిమిషం ఆగురా.
మీరు వెళ్ళ ఆగనా?
ఈ ఓనర్ అంట
ఏ ఆగరాదు.
ఇగో విను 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 విను, ఇల్లు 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 మనదే మనదే బ్రో.
వీళ్ళు ఎల్లు నన్ను అలాగని చేస్తాను తీసుకొచ్చిరా ఇడికి.
జాలు జోకులు ఆపేయి. చెప్పే ఇప్పుడు నిజం చెప్పేసి.
నిజం చెప్పు,
ఏం చెప్పాలి?
మాదా కాదా ఇల్లు?
ఇల్లు మాదే బ్రో.
మాదా కాదా?
మీది కాదా? హే మాదా కాదా అంటున్నావు.
ఏం మాదని చెప్పు.
ఈయన తీసుకున్నాడులే, ఈయన తీసుకున్నాడు.
మొత్తం ఇప్పుడు అప్పటి సంది ఏం చెప్పినావు?
మీ పేరు కాదు అంకుల్, నీ పేరు మీద తీసుకుండు
అయితే విను.
ఓనర్ని కొడతావా నువ్వు అట్లా?
కాదు. ఏ బ్రో ఇల్లు ఇయ్యను నీకు, నేను క్యాన్సిల్ చేపిస్తున్నా. పేపర్లు మీరు దింగారు, మీరు ఇంటికి వెళ్ళి.
సరే ఓకే ఓకే విను ఫస్ట్.
ఏ బాబు
నీ కోట్లు అయితే ఈడుస్తా నేను.
ఏ నా మీద చేసుడు ఏంది నువ్వు?
విను. ఇప్పుడు ఇల్లు ఉందా?
ఏందిరా రుబాబు గురించి మాట్లాడు,
ఏంది?
ఏ ఆగుబే ఈ పిచ్చి కుదురు.
ఈడెవడు?
ఇప్పుడు ఉన్నావా? ఉన్నావా? పైసలు కట్టేసినాం, ఇల్లు మనదే. సంతకం పెట్టి వెళ్ళిపోదాం.
మరి నన్ను కూలోడు గీలోడు అంటాడు.
సంతకం పెట్టలేక అందుకు అనుకుంటున్నా ఆయన.
కూలోళ్ళు రాలే, మీరు కూలోళ్ళు అనుకున్నాం మేము.
సార్ సంతకం పెడుతుంది ఫస్ట్.
కూలోళ్ళు
ఏయ్ నన్ను
ఏ
లెక్కున్నారు మీరు.
ఏమనుకున్నావు?
పెన్ తీసుకో, సంతకం పెట్టు.
ఎందుకు ఏడా
ఈడ
లేపు పొట్ట లేపు.
నేను పెట్టను. ఇల్లు కొన్నోడు పెట్టాలి, నేను ఎందుకు పెడతారా?
నువ్వే కొన్నావు.
నేను కాదు.
డాడీ మనదే డాడీ.
అంకుల్ అగ్రిమెంట్ ఏముంది తెలుసా? మీరు పైనకి వెళ్ళి దూకి చచ్చిపోతే ఫ్రీగా ఇల్లు ఇస్తామని రాసుకుంది
ఆగో
నా బట్ట ఇల్లు
ఇలా.
ఆగో,
నా బట్ట ఇల్లు
ఎంతకు తెగించారా? రాయండి ఒకసారి.
మరి పోనీరా.
ఇల్లు ఫ్రీగా వస్తుంది అంకుల్, ఇల్లు ఫ్రీగా వస్తుంది, ఇల్లు ఫ్రీగా వస్తుంది.
ఇల్లు అంత కష్టపడి తీసుకుంటే నువ్వే మనిషి, నాకు అర్థం కాదు.
నువ్వు బాగానే ఉన్నావు, ఇంటోడు బాగానే ఉండు, కొన్నోడు బాగానే ఉండు, నన్ను అలాగా చేస్తావు బాగా.
నవీన్ ఎవరు?
నేను కూడా మంచిగా లేను.
నవీన్ ఎవరు?
ఆగురా. ఇంకో నీకేం లేదు నాకేం లేదు.
నాకు సరదైంది.
నేను పైసలు కట్టినా, నువ్వు సంతకం పెట్టు, ఇల్లు తీసుకుంటాడు.
నేను పెట్టాను. ఆడే ఆడే పెడతాడు,
నవీన్ అంటే ఈయనేనా?
నేను
ఆడే
సరే
నువ్వు చచ్చి
పెట్టుకో, పెట్టుకోరా నువ్వు పెట్టుకోరా.
మనం మేము వెళ్ళిపోదాం, వచ్చి మనం వెళ్ళిపోదాం.
మేము పోతాం.
నవీన్ ఇల్లు తీసుకో. ఫోన్
అంకుల్ మీరు సంతకం పెట్టండి.
తీసుకో, తీసుకో.
నేను పెట్టాను, నాకేమవుతుంది?
ఇల్లు వద్దేమో.
మీరు డీలింగ్ చేసుకోండి.
తీసుకుంటున్నా ఇక, తీసుకుంటున్నా తీసుకుంటున్నా.
మాట్లాడుకోండి ఇద్దరు.
తీసుకో. ఏయ్, నన్ను అడుగుతావురా?
ఇగో ఒకటేసారి దూకు నువ్వు.
నన్ను అడుగుతావు ఎవరా? మీ అయ్యను మీ తాతను తెచ్చి దూకివి ఇల్లు తీసుకో.
పైనుంచి ఒకసారి దూకినావు అనుకో, నాకు ఇక నా లైఫ్ సెట్ అయిపోతుంది.
ఎవరు నేను దూకితేనా? కొడుక ఒక్క తను అంటే సస్తావు ఇప్పుడు.
లైఫ్ సెటిల్డ్ అంకుల్, నా లైఫ్ సెట్ అయిపోతుంది.
వసిడికాయ చల్ నా లౌడాల ఇల్లు చల్.
రా అంకుల్, ఒక్క నిమిషం ఆగు ఆగు ఆగు. ఏ ఏంది
అటు బా
నేను పోతే నాకు ఇల్లు వద్దేమవుతు.
అటేటు, ఇంకా అటేటు.
డాడీ ఇప్పుడు నిజం చెప్తా.
అరే ఫోన్ నాకు వద్దురా, ఇల్లు వద్దు
ఇప్పుడు విను విను నిజం నిజం
ఆగు
పట్టవద్దు.
నిజం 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 విను.
ఆగు ఆగు, ఒక్క నిమిషం.
ఇంత సేపు జోక్ చేసినాం మేము, వీడియో చేస్తున్నాం అంతే, జోక్ చేస్తున్నాం.
ఏ వీడియోరా?
విను, ఇల్లు నిజంగా నీదే, ప్రామిస్
వీడియో కాదు,
నిజంగా నీది.
మీరు చచ్చిపోతే మీదే అంకుల్,
ప్రామిస్ ప్రామిస్,
మజాక్ చేసిన అంకుల్.
మీదికెళ్ళి దూకితే
నాకేమొద్దు,
నీదే.
మీదే అంకుల్.
నచ్చిందా నీకైతే ఇల్లు?
నాకు నచ్చలే. నాకు
ఏ చెప్పు, నచ్చిందా? నేను నిజంగా చేస్తుంటే
సబ్సిడీగా మంది లెక్కలు కట్ట కట్ట కట్టి కట్ట కట్ట కట్టి కొన్నట్టే మాట్లాడుతూ నీ అమ్మ నచ్చిందా?
డబ్బులు ఇవ్వలే అంకుల్, శంకర్ నాకు ఇంకా డబ్బులు
నీదే డాడీ.
నాదైతే నన్ను డబ్బులు ఇవ్వటం ఏంద్రా?
ఇవ్వలే, ఇంకా డబ్బులు ఇవ్వలే అంకుల్. మీరు మీదికెళ్ళి దూకి చచ్చిపోతేనే ఇస్తా అని చెప్పిండాడు.
ఎవరు కావాలా?
నువ్వు చచ్చిపోతే తీసుకుంటున్నాడు.
అయ్యో అయ్యో,
కొన్నోళ్ళను సామను.
అగ్రిమెంట్ అట్లా రాసుకుండు మీకు
నువ్వే కొన్నావు.
ఏ నువ్వు ఓనర్వా?
ఇన్సూరెన్స్. అవును,
నీ గుద్ద పక్క సకా పోలీస్ స్టేషన్లో ఏమనుకుంటున్నావు? నన్ను సామంటావు?
ఆయన అగ్రిమెంట్ రాపించుకున్నాను అంకుల్.
అవునా? ఎవడు రాసింది? ఎవడు చెప్పేది?
నీ కొడుకే రాపించుడు.
ఎవడు నువ్వు? ఏ ఒక్క
మీ కొడుకే రాపించాడు,
ఇగో మనము
తన్నుదంతా
నవీన్ పేరు మీద రాపించిండు.
మన ఇద్దరం పోతే ఇల్లు వస్తుంది, ఇల్లు ఇచ్చేవాం.
ఈయనకి
ఈడెవర్రా మధ్యన? ఈడెవర్రా మధ్యన? ఈడెవర్రా?
వానికి పాపం పెద్ద మూడు ఇల్లు ఉన్నాయి, పాపం పెద్ద పెద్ద మూడు ఇల్లు ఉన్నాయి పాపం. ఈ ఒక్క ఇల్లు
ఇంకోటి కావాలి.
ఇంకో పిల్లానికి ఇల్లు ఇవ్వలేదని
ఇచ్చే చిన్న ఇల్లు, చిన్న ఇల్లు
ఎవరికి?
బాధపడుతుండు.
కావాలి.
ఈడెవడు మరి నాకు? ఈడెవడు?
నీకెవరైతే ఏంది అంకుల్,
నేను ఇల్లు ఎందుకు ఇస్తా?
నా ఫ్రెండ్ డాడీ, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ నా ఫ్రెండ్.
నీకెవరైతే ఏంది?
నీ పెడ నువ్వు ఇచ్చుకో, నువ్వు ఇచ్చుకో, మీరు ఇద్దరు చూసుకోండి.
అదే మరి ఇద్దరు ఒకటి కాదా మీరు?
అంకుల్ మీ గవర్నమెంట్ జాబ్ ఉంది కదా అంకుల్, గవర్నమెంట్ జాబ్
పట్టుకోరా, ఇంకో పట్టుకో, పట్టుకో, తీసుకో.
రా
బారా
నా మడ సభ
చచ్చిపోతే ఇల్లు ఫ్రీగా వస్తుంది.
సమోసా సమోసా కొనిపిస్తా అంకుల్,
ఇల్లు కావాలి వస్తా కొడతా ఇంకెదవరే నీ అమ్మ ఇల్లు అట్ట ఇల్లు
సమోసా కొనిపిస్తా అంకుల్. ఇటుక అదే అదే ఇటుకలు బాగా మస్తు పట్టినా అంకుల్. ఇంకో ఒక ఫ్లోర్.
దీంతోటే ఊరేసేస్తా కొడక నేను. నా జోలికి వస్తాయి.
ఏ మీరు తీసుకోరు కానీ వెళ్ళిపోర్రా నాయన, వీడు గొడుగేంది?
ఇగో అబ్బా ఈ ఒక.